Pushpa 2 block buster హిట్తో allu arjun మరోసారి పాన్ ఇండియా లెవెల్లో సూపర్ స్టార్ అయిపోయాడు. అలవైకుంఠపురంలో పుష్ప పార్ట్ 1తో నార్త్లో మంచి క్రేజ్ తెచ్చుకున్న allu arjun pushpa 2తో బాక్సాఫీస్ వద్ద వైల్డ్ ఫైర్ సృష్టించాడు. ఇప్పటికే 1500 కోట్ల మార్కును దాటి థియేటర్లో ఇంకా సక్సెస్ఫుల్గా నడుస్తోంది ఈ సినిమా. అయితే గతంలో అల్లు అర్జున్కి బాలీవుడ్ నుంచి ఒక పెద్ద ఆఫర్ వచ్చింది. కానీ కొన్ని కారణాలతో ఆ సినిమాను రిజెక్ట్ చేశాడట. కట్ చేస్తే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించింది. దేశంలోనే ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇంతకీ ఆ సినిమా ఏంటనేది మనకు డౌట్ వస్తుంది. అది వేరే సినిమా ఏది కాదు, 2015లో సల్మాన్ ఖాన్ హీరోగా నటించిన బజరంగి భాయిజాన్. ఈ సినిమా సల్మాన్ ఖాన్ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఈ సినిమా కథ రాసింది బాహుబలి రైటరు rajamouli తండ్రి విజయేంద్ర ప్రసాద్. నిజానికి స్టోరీ బాలీవుడ్కి వెళ్ళిన తర్వాత rajamouli కి తెలిసింది. ఆ టైంలో మంచి స్టోరీ మిస్ అయిందని rajamouli తెగ బాధపడ్డారు. అంతగా rajamouli కి సినిమా కథ నచ్చింది. ఇక సినిమా డైరెక్టర్ కబీర్ ఖాన్ ముందుగా అల్లు అర్జున్కి కథ వినిపించారట. కానీ ఆ సమయంలో టాలీవుడ్లో వేరే ప్రాజెక్టులతో allu arjun బిజీగా ఉన్నారు. కెరీర్ మీద ఫోకస్ పెట్టినటువంటి ఆ సమయంలో బాలీవుడ్ సినిమా చేయడం కరెక్ట్ కాదేమో అనే అనుమానం వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఇదే కథని ఆమీర్ ఖాన్ కూడా చెప్పారు. అయితే కథలో కొన్ని మార్పులు చేయాలంటూ ఆమీర్ ఖాన్ అడిగారు. దానికి డైరెక్టర్ ఒప్పుకోకపోవడంతో చివరికి సినిమా సల్మాన్ ఖాన్ వద్దకు వెళ్ళింది. కానీ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ సల్మాన్ ఖాన్ కోసమే కథ రాశారా అన్నట్టు అనిపిస్తుంది. మరి ఈ సినిమాలో సల్మాన్ ఖాన్ అంతగా లీనమై నటించారు. పవన్ అనే క్యారెక్టర్లో ఒక హనుమాన్ భక్తుడిగా సల్లుబాయి చేసినటువంటి యాక్టింగ్ తన కెరీర్లోనే బెస్ట్ యాక్టింగ్గా చెప్పొచ్చు. ఇలా 2015లోనే పాన్ ఇండియా లెవెల్లో స్టార్ అయ్యేటువంటి అవకాశాన్ని allu arjun కోల్పోయారు. rajamouli యొక్క నాన్న చెప్పేదాని ప్రకారం ఏంటంటే ఈ సినిమా allu arjun ఒప్పుకొని ఉంటే rajamouli డైరెక్ట్ చేసి ఉండేవాడని. ఈ ఒక్క సినిమా అనేది కాదు, allu arjun చాలా హిట్ సినిమాలు మ్యూజిక్ చేశారు. రవితేజ నటించిన భద్ర, నితిన్ నటించిన జయము, నాగ చైతన్య నటించిన 100% లవ్, విజయ్ దేవరకొండ నటించిన అర్జున్ రెడ్డి, గీతా గోవింద సినిమాలను కూడా allu arjun రిజెక్ట్ చేశారు. ఈ సినిమాలు చేసి ఉంటే బన్నీ లెవెల్ వేరేలా ఉండదని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇవన్నీ ఎలా ఉన్నా ఒక పుష్ప 2 సినిమాతో దేశవ్యాప్తంగా allu arjun తీసుకొచ్చినటువంటి సునామీ మాత్రం మరి ఏ హీరోకి ఇప్పట్లో రాదనడంలో అతిశయోక్తి లేదు.